చూసి చూసి కలుపుకుందాము. మరి జోరుగా అయితే అబ్బా మన బొజ్జీలకు మా ఆయన చాలా తిట్టాడు నన్ను. ఎట్ట కలుస్తుందో మునగాకు వేసుకుందాము. మనకి వేసేటప్పుడు బాగా వీజుగా ఇట్లా అంటే పడాలన్నమాట. దాని మెత్తగా ఇట్లా అంటే రావాల.
సురేఖ రెడీ? అన్నీ సర్దుబాటు చేసుకుంటావా? Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానప్పా. మరి ఈరోజు మన ఛానల్లో స్పెషల్ బ్లాగ్ అంటే ఎప్పటికి చేయలేదులే, మునగాకు పకోడీ అంతేనా సురేఖ?
అంతేలే.
మునగాకు పకోడీ అయితే సురేఖ చేస్తుంది. ఇంక చాలా లేట్ అయిందని చాలా మూడు డిస్టర్బ్ చేసుకునింది. మరి ఎట్లా చేస్తానో ఏం కథ. సో ఫ్రెండ్స్, మా వీడియో అయితే ఖచ్చితంగా అయితే చివరి వరకు చూడండి. మా మునగాకు పకోడీ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అప్పా.
మునగాకైతే నేనైతే ఈ గిన్నె నిండా తీసుకొచ్చుకున్నాను. మరి ఎందుకంటే నిన్న మాపసారి తెచ్చినాం కాబట్టి దీన్ని కన్నా తూము లేనట్టు ఏరేసుకున్నాను నీట్గా. దీన్ని కొద్దిగా పచ్చి వాసన లేకుండా కొద్దిగా వేపుకుందామండి. మరి
ఓ అప్పుడే మెత్తగానే
ఇలా కొద్దిగా ఎక్కువ కాకుండా మామూలు ఇట్లా కవర్ కవర్ వేపుకుందామండి. మరి చూడండి ఇలా మెత్తగా అయిపోయింది. పెంచెత్త ఎజ్జుడు వేసిందేమో నేను వేగిందేమో మెత్తగా అయిపోయింది.
చిన్నగా అయిపోయా.
చాలండి, ఇంత మాత్రమే అయితే వేపేసుకుందాం. మరి
అంటే పెంచి చల్లగా వరకు ఉండలే.
దీన్ని అయితే ఇట్లా పక్కకు పెట్టేద్దాం. మరి మునగాకు పకోడీ ఎలా చేస్తామో చేసే విధానము, దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏమేమంటే మీకు వేసుకుంటా చెప్తానమాట.
ఇప్పుడైతే చూపెట్టు,
ఇప్పుడైతే సరేగా.
తర్వాత వేసేటప్పుడు దాన్ని మరి చూపిస్తావు, ఓకేనా?
ఒక కప్పు శనగపిండి, ఒక చిన్న గ్లాసుకి బియ్యం పిండి, కావాల్సినంత ఉప్పు, కొత్తిమీర, అల్లం పేస్ట్, పసుపు, కారము, గరం మసాలా, చిన్నగా తరిగి పెట్టుకునే ఒక ఉల్లగడ్డ, పచ్చిమిరపకాయ, కచ్చిపిచ్చి కొద్దిగా దంచి దంచక ఎల్లిపాయలు 10 ఎల్లిపాయలు దంచిన, నిమ్మకాయ.
అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ.
ఫస్ట్ సారి అయితే శనగపిండి వేసుకుందామండి.
ఫస్ట్ ఏం చేస్తాం?
బియ్యం పిండి
తగినంత వేసుకో. చాలా.
దీంట్లో నుండి ఐటమ్స్ మొత్తానికి అన్ని మిక్స్ చేసిన ఐటమ్స్.
ఓకే.
చిన్నగా తరిమి పెట్టుకుని ఉల్లగడ్డ, కోసి పెట్టుకుని 2 పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు దంచి పెట్టుకుని ఎల్లిపాయలు, కొద్దిగా శనగపప్పు పప్పులు వేసుకుందామండి.
శనగపప్పు కాదు, పప్పులు.
పప్పులు, కొద్దిగా జీలకర్ర, ఒక నిమ్మకాయ పిండి వేసుకుందాము.
ఫస్ట్ నిమ్మకాయ పిండి వేసుకొని స్టార్టింగ్ అనమాట మన వర్క్. ఇప్పటి నుంచి నిమ్మకాయతో మొదలు పెడుతుంది సురేఖ. అట్లా నీళ్ళు బాగానే పారినట్లాలే.
మా మనకైతే ఇప్పుడే డెలివరీ బాయ్ వచ్చి 3 నిక్కార్లు ఇచ్చిపోయినాడండి. మరి బుక్ చేసుకునిందంట. ఇప్పుడు ఉన్నదైతే కలర్లు మరి యాభై చేసుకునేందో తెలుసు, చూద్దాం మరి ఎట్టా కలర్లు చేసుకునేనో. నాకు కానీ తెలియదు, ఇప్పుడు వాళ్ళ నాయన అంటే తెలుసు. ఈ మూడా
అవే మరి. అయితే వాళ్ళ మస్తు అయితేలే, బాగా అవుతావు కదరా.
బాగానే ఉండాలి, సరిపోతావులే దీనికి.
సరిపోతావా? 3 కలర్లు
3 కలర్లు పెద్దోనికి కానీ సరిపోతావులే. ఇది కొద్దిగా చిన్నగా చిరిపి వేసు
వాళ్ళతో కొలత పెట్టి అది పెద్దగా చిన్నగా నువ్వు ఏరుకుని ఉండేది కాదు అది.
అట్లా.
కొలత ప్రకారం డెలివరీ బాయ్ అక్కడ నుండి చూడు అట్లా అంత ఒకటే సరిపోయి పైన ఇంచుమించు పట్టుకుని ఉంటాడు షార్ట్లు.
ఇంకా ఒకటేనా షార్ట్లు కదా.
ఓకే
అది బాగుంటుంది చెప్పండి మా ఓనికి, మా చిన్నోనికి ఇది 3.
రైట్. ఓకే రామచ్చి.
ఇది వేసుకో. ఓకే అండి, మా గొప్ప అయితే దుబ్బది బాగా నీళ్ళు దెండుగా ఉన్నాయి. ఇంకా వద్దు, పులుపు ఎక్కువవుతుంది, ఒకటి చాలు, ఇది అవసరం లేదు మనకి. మరి ఇదైతే అన్నీ కలిపి మిక్స్ చేసినాం కదా, కలుపుకుందాం మరి బాగా మరసంగా అన్నీ కలిసేంత వరకు. ఉప్పు అయితే చాలా చూసి వేసుకుందాం తర్వాత.
Okay okay.
చూసి చూసి కలుపుకుందాము. మరి జోరుగా అయితే అబ్బా మొన్న బొజ్జీలకు మా ఆయన శనా తిట్టాను నన్ను అనుకోకుండా నీళ్ళు దెండిగా వేసిన దానికి.
అట్లా చూసుకొని చూసుకొని కొన్ని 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 కలుపుకుంటా, కొన్ని కొన్ని పోసుకుంటా, కలుపుకుంటా, కొన్ని కొన్ని చూడు ఎట్లా చూడు.
ఇప్పుడు ఎట్ట కలుస్తుందో మునగాకు వేసుకుందాము.
అది
కొంచెం గట్టిగా అయింది, కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి.
ఇంకొద్దిగా వేసుకుందాం మరి, కొంచెం గట్టిగా అనిపిస్తుంది.
అదే.
ఓకే అండి, మరి పిండి అయితే కలుపుకోవడం అయిపోయింది. ఇంకా మనకి వేసేటప్పుడు బాగా వీజుగా ఇట్లా అంటే పడాలన్నమాట, దాని మెత్తగా ఇట్లా అంటే రావాల. అయినా సరిపోతట్టు కలిపేసుకుందాంలే. మనం ఫస్ట్ నూనె వేడి చేసుకుందాం మరి. ఇది పక్కకు పెట్టేసి కొత్తిమీర పచ్చి కరివేపాకు వేయడం మర్చిపోయినానండి, మరి వేసి పిసుకుందాము. నూనె కాగతల కల పిసుకుతానులే, కర్రకు చూడద్దు.
సో ఓకే అండి, మనకి పకోడీ అయితే ఇడతామండి. షాంపుల్గా అయితే సురేఖ అయితే 2 ఇడిచింది
నూనె కాగిందా లేదా అని
అని చెక్ చేసింది. మరి ఇంక నూనె కూడా ఆల్రెడీ కాగింది.
ఒకటి వేద్దాం మరి.
బాగా నీళ్ళు నూనె సిలుకున్నట్ల.
అవును మరి నూనె బాగా కాలిన దానికి
మరి హైట్ వేసుకున్న చెయ్యి పైనకి లేపద్దు.
నూనె బాగా కాలేదు కాబట్టి
భయమైతే నువ్వు విడిస్తుంటే నాకేడా.
ఏం భయపడద్దులే, చాలు.
అది
నువ్వను నాకు పుర్ర చేతితో రాదు,
దగ్గర దగ్గర దగ్గర.
పుర్ర చేతితో నన్ను ఇక్కడ రానే రాదు.
ఎక్సలెంట్ పకోడీ. ఆరోగ్యానికి మంచిది మరి మునగాకు.
మునగాకంటే చాలా మంచిదంట కదా, ఎక్కువ కర్రగా కానీయద్దులే.
లేదు కర్రీ కూడా కాదులే ఇక. ఓకే, నీ చెయ్యి కాదంటే దానికి నానే తీసినట్టనే, నాన్న తీసేదానికి కర్రీగన్ని అయినా నాకు భయపడినట్టలే కర్రీ చేస్తామని. ఏయ్ ఇంకా కాగలే, నేను కాగదే కాగితే సరిపోలే.
కాగదులే.
అది ఓకే.
మునగాకు పకోడీ బాగుంటుంది.
అయిపోయినట్లేనా సురేఖ?
అయిపోయింది.
చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అవుతట్లా మరి మునగాకు పకోడీ అయితే చేసింది అప్ప. ఇంక సురేఖ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తుంది. కర్మ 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 అని తింటది చూడి.
నువ్వు తిని సూపువా?
లేదంటే నన్ను తిన్నా కూడా నాన్న చెప్పేది ఏరైతే నువ్వు చెప్పేది ఏరైతుంది.
అదేం నువ్వు తిని సూపు.
అందులే నువ్వే తిను.
టేస్ట్ నువ్వే నన్ను చేయను.
ఏ ఆరోగ్యానికి మంచిదిలే తిను.
నాకు చెప్పనీకి రాదు. నాకు చెప్పనీకి రాదు అందుకోసం.
వంకాయ బండాలు కోడిగుడ్డు బండాలు అట్లయితే చెప్పు, నేను చేస్తాను.
నువ్వు ఇప్పుడు ఇట్లాంటివైతే నానే.
ఇట్లాంటివి కాయగూరలు ఆకుకూరలు నువ్వే.
సరే సరే.
ఏ చేయలు కడుకుంటావా?
మరి
సో ఫ్రెండ్స్, మరి మునగాకు పకోడీ అయితే సురేఖ చాలా ఈజీగా అంటే చాలా తొందరగా చేసింది.
మునగా
ఎంతో తొందరగా లాగా నేను ఎప్పుడు చేయలే, చూడలే. సో మొత్తానికి కొంచెం కొత్త ఐడియాతోనూ మునగాకు పకోడీ అయితే చేసింది. ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేద్దాం. వాడు ఏమంటే హెల్తీకి బాగుంటుంది ఇది కూడా ఫుడ్. చూద్దాం, టేస్ట్ చేద్దాం. సో ఫస్ట్ సురేఖకి తినిపిద్దాము మన పద్ధతి ప్రకారము.
ఏం పద్ధతి ఎవరు చెప్పరు నీకు పద్ధతి ప్రకారం అనుకోవచ్చు.
తర్వాత ఫస్ట్ చెప్పేది నువ్వు
మళ్ళా నువ్వు నన్ను తిను.
చెప్పేది నువ్వు ఫస్ట్ చేసిన మంచికి, ఇంకోటి ఆడి మంచి, ఇంటి మంచికి ఫస్ట్ తినిపెట్టాల.
నువ్వు ఏ వద్దు తల్లి, ఊక నానే తింటాను. వద్దు వద్దు వద్దు.
నేను శాంతి ఉంటే అంత శాంతిగా ఉంటుంది.
అవుతా వాగు నానే తింటాను.
ఎట్టుండదు?
బాగుండదు.
బాగుంటుంది, సూపర్ ఉంటుంది. నాను కూడా తిని చూస్తాను మరి. కర్మ కర్మ కర్మ
గలగల అంటది.
ఎక్సలెంట్ సురేఖ. సూపర్. ఈజీగా తొందరగా అయితే తినపు మాకు.
అయినా చాలా బాగుండదు. మునగాకు హెల్త్కి మంచిది అంటలే. అయినా పప్పు చేసుకోవచ్చు దాంతో. ఆకుకూరలు అక్కల దగ్గరికి పాలకూర సిరుకూర మనం ఎట్లా మార్చుకుంటామో అట్లాగానే మార్చుకునవచ్చు. మునగాకు చాలా మంచిది అంటారు తింటే. అయినా పకోడీ అయితే ఇంకా, ఎందుకంటే మనం పచ్చి వాసన అంతా పోవాలని కొద్దిగా దాన్ని వేపుకున్నాం కదా, స్మెల్ బాగా మంచి వాసన వచ్చింది అనమాట.
ఖచ్చితంగా అయితే చెప్పుకున్నా.
ఏపే చేసుకున్నా, పచ్చి చేస్తే బాగుంటుంది అనమాట.
మనం నూనెలో వేపుకున్నా,
నూనెలో ఏం అవసరం లేదులే, ఒట్టిగానే
మనం పకోడీ వేసినప్పుడు కలిపేటప్పుడు నూనెలో వేపుకున్నా సరే పెనం మీద మాత్రం ఖచ్చితంగా వేపాల.
వేపుకున్నాలా. ఇంకోటి దాంట్లోకి మాత్రం నేను ఇంతకుముందు చెప్తే కదా మర్చిపోయానని, మనము పచ్చి పచ్చి కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది అనమాట. దాంతోపాటు అది కానీ బాగా మంచిగా ఉంటుంది, మంచి వాసన అనమాట.
మర్చిపోయేదా తర్వాత ధ్యాస వచ్చేది.
చిన్న కొత్తిమీర పచ్చి కరివేపాకు ఏరే దాంట్లో కోసి పెట్టుకొని మర్చిపోయినా, వేసేటప్పుడు గుర్తుకొచ్చింది. ఖచ్చితంగా అయితే మరి పచ్చి కరివేపాకు వేయడం కానీ మర్చిపోకండి. మొత్తానికి వచ్చి ములగ పకోడి పకోడీ ఎట్లున్నదా కామెంట్ అయితే ఖచ్చితంగా మర్చిపోద్దండి అబ్బా.
మునగాకు పకోడీ.
ఎందుకంటే మన ఛానల్ చాలా రోజులు ఉంటే ఇంకా డెవలప్ కాలే. ఎందుకంటే మేము అప్పుడప్పుడు ఇరువులు తీయడము, మధ్యలో గ్యాప్ వస్తుంది, ఏదో ఒక రకంగా గ్యాప్ వస్తుంది, వలస పోతుంటుంటాము. ఖచ్చితంగా అయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మరి
మన సబ్స్క్రైబర్ ఒక ఆయమ్మ కూడా అలా రోజు పెట్టండి అన్న వీడియోస్, రోజు పెడితే వ్యూస్ వచ్చేది కష్టం ఉండదు. మీరు పెట్టేదే 10 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి పెడితే ఎవరు చూస్తారన్నా, ఎట్ట జనాల్లో పోతా వీడియోస్ అన్నీ. కాకపోతే ఆ సిస్టర్ చెప్పిన మాట అయితే నాకు మనసులో కరెక్టే కదా అనిపించా.
ఏదో మాకు ఏదో ఒకటి ఖచ్చితంగా
కాకపోతే మరి ఏదో ఒకటి అడ్డంకులు వస్తాయి, లేకపోతే వీడియో చేయకని కాదు, లేకపోతే ఖచ్చితంగా ఏదో ఒకటి తీసేవాడు.
ఇంట్లో పరిస్థితి అట్లా కొద్దిగా అప్పుడప్పుడు గ్యాప్ వస్తుంటామండి. మరి దానికి అందరికీ సారీ మన వీడియో చూసే ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మర్చిపోద్దండి ఖచ్చితంగా. ఇంకొకసారి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే కొత్త వాళ్ళు అయితే మర్చిపోయినట్టు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కొద్దిగా మాకు హెల్ప్ చేస్తే మేము కొంచెము ఎదుగుదల అవుతాము.
పకోడీ మాత్రం అది చెప్పేదే కారం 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 అంటది.
పల్ల పల్ల
కావాలంటే తిని చూడు అనుకోండి.
వాళ్ళని తిననే అట్లా పెట్టేసి తినేటివైనా కానీ ఫ్రీగా ఊరికే సెల్లులో రోజు పంపిస్తాం, చేసినట్టు పెట్టుండాలి చెప్పండి అని.
అది పకోడీ అయితే సూపర్ సూపర్ అబ్బా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి మునగాకు పకోడీ. ఏమేమి ఐటమ్స్ చేసాను సురేఖ మరొకసారి వీడియోని చూసుకేసి మీరు ట్రై చేయండి, మిస్ అవ్వద్దండి మన వీడియో. ఖచ్చితంగా ప్రతిరోజు చూస్తూనే ఉండండి. సో ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్త వారైతే మన ఛానల్ కొత్త కొత్త వీడియోస్ కోసము మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్.